Hello hi everyone, welcome to my channel. ఇది క్యాలీఫ్లవర్ పకోడీ అండి. సో దీనికోసం ఒక గిన్నెలో కొన్ని వేడి నీళ్ళు ఇట్లా బాయిల్ చేసుకున్న తర్వాత వాటర్, దాంట్లోనే మనం కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ తుంచి పెట్టుకుంది కూడా వేసేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేసుకున్న తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టుకోవాలి. స్ట్రెయిన్ చేసిన తర్వాత సో మసాలా కోసం ఉప్పు, కారము, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, ఇంకా శనగపిండి ఒక హాఫ్ కప్పు, ఒక హాఫ్ కప్పు వరకు రైస్ ఫ్లోర్ అయినా మైదా అయినా తీసుకోవచ్చు. సో నేను మైదా తీసుకున్నాను అనమాట. సో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి ఫైనల్గా. మీకు నచ్చితే కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. కానీ మా పిల్లలు తినరు అని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. మా పాప తనే ప్రిపేర్ చేస్తుందండి. అంత సింపుల్ రెసిపీ అనమాట. సో ఇట్లా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఆ ఫ్లోర్ అంతా తర్వాత గోబీ కూడా కలుపుకుని అంతగా మొత్తం ఫ్ర కలిపిన తర్వాత దాన్ని ఇట్లా మంచిగా ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడిన తర్వాత చక్కగా ఈ గోబీ అంతా మనం కలిపిన మిశ్రమం అంతా పకోడీల మాదిరిగా వేసుకొని ఫ్రై చేసుకొని మంచిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. So best tea time snack recipe అని చెప్పొచ్చు. మీరు ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you watching.